నదిలో స్నానం చేసేటప్పుడు కాస్తంత మట్టి వెయ్యాలి. మృత్యుభయాన్ని తొలగింపచేసేటువంటి ఆయన పిప్పలాదుడు అనేటువంటి వారనమాట. వారికి నమస్కారం చేస్తే మనం నదిలో దిగేటప్పుడు పాకుడు కానీ అదేవిధంగా సుడిగుండాల నుంచి రక్షించబడతాం, రక్షించడానికి అవకాశం ఉంటుంది. స్నానం చేసేటప్పుడు సముద్ర స్నానం చేస్తారు. ఆకామావై ఆషాఢం, కార్తీకం, మాఘం, వైశాఖం ఈ మాసాలలోనే పౌర్ణమి నాడు సముద్ర స్నానం చేయాలి. ఏమండి, మిగతా రోజుల్లో విహారయాత్రగా వెళ్తున్నాం కదా, అక్కడ స్నానం చేయకూడదా అంటే మామూలుగా శాస్త్ర ప్రకారంగా చేయకూడదు. ఒక మూడు వందల అరవై ఐదు రోజులు నదీ స్నానము సముద్ర స్నానం చేయాలి అంటే అక్కడ మనకి రావణాసురుడు ఎక్కడైతే శివలింగ ప్రతిష్టాపన సంబంధంగా మురుడేశ్వరం అంటాం కదా, గోకర్ణం అంటారు, ఆ సముద్ర స్నానం మూడు వందల అరవై ఐదు రోజులు కూడా చేయొచ్చు. అలా చేసేటప్పుడు ఒక రాయి మాత్రం సముద్రంలో వెయ్యాలి, మట్టి మాత్రం నదిలో వెయ్యాలి. ప్రాతకాలంలో నదిలో స్నానం చేస్తూ గంగా గంగా అంటూ స్మరించాలి. తర్వాత స్వామి, కార్తీక మాసం ప్రారంభమవుతోంది, నీ యొక్క అనుగ్రహంతో నాకు ఈ యొక్క నెల రోజులు కూడా నిరాటంకంగా సర్వపాపహరం పుణ్యం వ్రతం కార్తీక సంభవం నిర్విఘ్నం కురుమే దేవ దామోదరా నమోస్తుతే. దామోదర, నీకు నమస్కారం చేస్తున్నాను, ఈ ముప్పై రోజులు కూడా కార్తీక మాసం నాకు ఎటువంటి ఆటంకాలు లేకుండా కావాలని కోరుకోవాలట. అలా కోరుకున్న తర్వాత స్నానం చేస్తున్నప్పుడు పుండరీకాక్ష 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 అంటూ తల మీద నీళ్లు చల్లుకొని మూడు మునకలు వేయాలి. స్నానం చేసిన తర్వాత బొటనవేలు నీళ్ళల్లో ఇలా తిప్పుతూ ఉండాలి. ఇలా మూడు సార్లు తిప్పినట్లయితే అది తర్పణానికి సంబంధమైనది. దాని తర్వాత నది ఒడ్డుకు వస్తాం కదా, వచ్చినప్పుడు మన యొక్క వంటి మీద ఉన్న బట్టలు ఏవైతే ఉంటాయో ఆ బట్టలు పిండుకుంటే దానిని యక్షతర్పణ అంటారు. లేకపోతే నది ఒడ్డుకు వచ్చేటప్పుడు దోశలతో మూడు నీళ్లు అలా పక్కన భూమి మీదే పోయాలి. ఇది స్నానానికి సంబంధమైనది. దాని తర్వాత చక్కగా విభూతి పెట్టుకోవాలి. విభూతి భూతి ఐశ్వర్యం అన్నారు. రుద్రాక్షమాల వేసుకోవాలి, కుంకుమ పెట్టుకోవాలి, దేవాలయానికి వెళ్ళాలి, దీపారాధన చెయ్యాలి. ఒకవేళ దేవాలయంలో దీపారాధన చేయటం కుదరకపోయినా నదీ తీరంలో అయినా సరే రాత్రిపూట అనగా తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో ఆరు నక్షత్రాలు ఉన్నటువంటి సమయంలో ప్రదోష పూజ అంటే సాయంకాలం, బ్రాహ్మీ ముహూర్తం అంటే బిఫోర్ సన్ రైజ్ ఐదున్నర ఐదు ఆ ప్రాంతంలోనే దీపారాధన చేసి దేవాలయానికి వెళ్ళి పరమేశ్వరుడికి అభిషేకం చేసుకోవాలి. దాని తర్వాత ఈ యొక్క కార్తీక మాసంలో ఒత్తులు తయారు చేసుకొని సాయంత్రం ఐదున్నర ఆ ప్రాంతంలో ఇంటి దగ్గర దేవాలయంలోనూ గోశాల, తులసి కోట ఆ ప్రాంతంలో దీపారాధన చెయ్యాలని.